Hi friends, welcome to Rishi creations. Friends, మరి శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈరోజు వచ్చేసి ఆరు ఆరుపళ్ళ విభాగం పోటీలు అయితే జరుగుతున్నాయి. మరి ఈ యొక్క ఆరుపళ్ళ విభాగానికి పోటీలోకి వచ్చినటువంటి జత వచ్చేసి బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారి జత. మరి గౌరవ సర్పంచ్ పిన్నాపురం వారి యొక్క జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత వచ్చేసి నిన్న వావిలాల గ్రామంలో జరిగినటువంటి ఆరు ఆరుపళ్ళ విభాగంలో పాల్గొన్న పదమూడు జతల్లో మొదటి బహుమతిని సాధించి మరి ఈరోజు శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగం పోటీలకు అయితే ఇక్కడికి రావడం జరిగింది. మరి మరి ఇక్కడ మరి ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూడాలి ఫ్రెండ్స్. మరి ఇంకా డ్రా తీయలేదు. మరి ఇక్కడ కూడా మరి దాదాపుగా పది పదిహేను జతల వరకు అయితే మరి పాల్గొంటాయి. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు లేదా మూడో బహుమతి వరకు సాధిస్తూ మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఈరోజు మరి ఆరుపళ్ళ విభాగంలో మరి ఈరోజు వచ్చేసి పదిహేడవ పంద్యానికి అయితే ఎమ్మిగనూరు వచ్చాయి. మరి పదహారు పంద్యాల్లో మరి ఏ రెండవ బహుమతులు వచ్చేసి తొమ్మిది బహుమతులు ఉంటాయి. మరియు మిగతావన్నీ మొదటి బహుమతులే సాధిస్తున్నటువంటి జత ఫ్రెండ్స్. మరి పిన్నాపురం గౌరవ సర్పంచ్ బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఈ రోజు కూడా మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి బహుమతిని లేదా రెండో బహుమతిని సాధిస్తున్నటువంటి జత. మరి దీని యొక్క రథసారథి వచ్చేసి నారాయణ రెడ్డి గారు, మరి ప్రకాశం జిల్లా వారిది వచ్చేసి మరి వారి సారథ్యంలో మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండో బహుమతిని అయితే సాధిస్తున్నాయి. చూద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.